ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, శ్రావణమాసం వచ్చింది అని అంటేనే ఒక పండుగ వాతావరణము అనేది అందరి ఇళ్లల్లో కూడా ఉంటూ ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా ఒక విశేషము అనేది ఉంటుంది. శ్రావణమాసం మొత్తం కూడా ఆ 30 రోజులు కూడా వాస్తవంగా పండుగ కళ అని అంటారు. అంత వైభవంగా అందంగా ఉంటాయి ఇళ్ళు, అందరి ఇళ్ళు కూడా కళకళలాడుతూ ఇక శ్రావణమాసం మొత్తం కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది. అయితే ఇందులో విశేషము అనంటే మంగళవారాలు విశేషం. ఈ శ్రావణ మంగళవారాలు వివాహమైనటువంటి స్త్రీలు, అందున కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా చేసుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండుగ శ్రావణ మంగళవారాలు. ఈ శ్రావణ మంగళవారాలు అనేటువంటిది వాస్తవంగా ఈ కథ అనేటువంటిది శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలియచేసినటువంటిది. అలాగే నారద మునీంద్రుడు సావిత్రీదేవికి చెప్పినటువంటి కథ, ఇవన్నీ కూడా శ్రావణ మంగళవారాలు అనేటువంటిది. ఈ శ్రావణ మంగళవారాలు మరి పొద్దున్నే వివాహమైనటువంటి వాళ్ళు వాస్తవంగా కొంతమంది ఇళ్లలో ఆచార సాంప్రదాయము అనేటువంటిది ఉంటుంది. సాంప్రదాయబద్ధంగా వివాహమైన తర్వాత 5 సంవత్సరాలు వరుసగా నోచుకోవటము అనేది ఉంటుంది. కొంతమంది వివాహం కానటువంటి పిల్లలు, కన్నె పిల్లలతో కూడా చేయిస్తూ ఉంటారు. ఒక 4 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు వివాహానికి పూర్వమే ముందుగానే కన్నె పిల్లలతో చేయించి వివాహమైన తర్వాత 1 సంవత్సరం చేయిస్తారు కొంతమంది. వాస్తవంగా అయితే ఎక్కువ మంది కూడా వివాహానంతరము మరి ఆ కొత్త పెళ్లి కూతురుతోటి మొదటి సంవత్సరం పట్టించి ఇక అక్కడి నుంచి 5 సంవత్సరాలు నోచుకుంటారు. ఒకవేళ కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీకి మొదటి సంవత్సరం ఏ కారణం చేతనన్నా నోచుకోవటం కుదరకపోతే ఇక రెండవ సంవత్సరం మొదలు పెట్టకూడదు కాబట్టి మూడవ సంవత్సరం మొదలు పెడతారు. అందుకనే మొదటి సంవత్సరం మ్యాక్సిమం కుదిరేలా చూస్తారు. మొదటి శ్రావణ మంగళవారం నోచుకున్నారంటే ఇక ఆ సంవత్సరం కంప్లీట్ అయినట్టే. ఏ కారణం చేతనన్నా రెండో వారం కానీ, మూడో వారం కానీ, నాలుగో వారం కానీ ఆటంకం వచ్చిందన్నా ఏ ఆక్షేపణ ఉండదు. మరుసటి తర్వాత నోచుకోవచ్చు. ఒకవేళ ఆఖరి మంగళవారం నాడు గనక అడ్డం వస్తే మరి అప్పుడు ఏం చేయాలమ్మా అన్న సందేహం కూడా కలుగుతుందేమో. ఆఖరి మంగళవారం గనక కుదరని పక్షంలో వినాయక చవితి నాడు నోచుకుంటారు. ఎప్పుడైనా ఎవరికైనా ఒకవేళ సందేహం ఉండి ఉంటే ఒక అమ్మగా తెలియచేస్తున్నా, ఆఖరి మంగళవారం నోచుకోవడం కుదరని పక్షంలో వినాయక చవితి నాడు నోచుకోవచ్చు. సరే, వీటికి కావలసినటువంటివి అని అంటే పొద్దున్నే లేచి చక్కగా మరి ఆ ముత్తైదువ కొత్త పెళ్లి కూతురు కావచ్చు, ఇక అక్కడి నుంచి 5 సంవత్సరాలు నోచుకుంటారు కాబట్టి ఆనవాయితీగా చక్కగా తెల్లవారుజామున తలంటుకోవటము, ఆ తర్వాత పూజా ద్రవ్యం మొత్తం కూడా సిద్ధం చేసి పెట్టుకుంటారు. పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, శనగలు నానబెట్టడం. విశేషం ఏమిటి అనంటే ముందు రోజే సోమవారం రాత్రి శనగలు, ఆ శనగల్ని నానబెడతారు. నానబెట్టి మంగళవారం నాడు పూజా సమయానికి కొంచెం ముందు ఆ శనగల్ని వార్చి, అనంటే ఆ తడి అన్నమాట మొత్తం పోయేలా చేసి కడిగి అది వార్చి ఆ శనగలు అనేటువంటి కూడా అమ్మవారి ముందు పెట్టుంచుతారు. అవి తమలపాకులు, అరటిపళ్ళు, ముందు సిద్ధం చేసుకోవాల్సినవి వక్కలు, పూలు, పళ్ళు, ఆ శనగలు. ఇవి ముందుగా సిద్ధం చేసుకోవాల్సినటువంటి పూజ వస్తువులు. కొబ్బరికాయ. అయితే ఇక్కడ ఏమవుతుందనంటే కొంతమంది వాళ్ళు మాకు ఆనవాయితీ ఉంది అంటారు, కొంతమందికి లేవని అంటారు. అది మస్ట్ అండ్ should compulsory ప్రతి స్త్రీ చేసుకోవాలని కాదు, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి ఆచారం ఎలా ఉంటుందో అది ఫాలో అవుతుంటారు సహజంగా. అయితే ఆ మంగళగౌరి కథ అనేటువంటిది ఉంటుంది నాన్న. ఆ కథ చదువుకోవటము, దానికి ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది మనం ఈ పూజా వస్తువులు, ద్రవ్యాలు ఇవన్నీ కూడా తెలియజేశాను. వాటితో పాటుగా తోరాలు పోయటము అని చెప్పేసి ఉంటుంది. ఒక 5 వరుసల దారానికి 5 ముళ్ళు వేస్తారు మంగళవారాలకైతే. శ్రావణ శుక్రవారాలకైతే 9 వరుసలు 9 ముళ్ళు వేస్తారు. ఆ శ్రావణ శుక్రవారం అప్పుడు అవన్నీ నేను విపులంగా తెలియచేస్తాను. శ్రావణ మంగళవారాలకు మాత్రం 5 వరుసల దారం పోసి దానికి పసుపు రాసి 5 ముళ్ళు, 5 ముళ్ళు కూడా అది మరువం కావచ్చు, ఒక పువ్వు పెట్టడం కావచ్చు, అలా పెట్టి ముడి వేస్తారు. 5 ముళ్ళు వేసి అవి ఎంతమంది అయితే నోచుకుంటారో మరి వాళ్ళకి 3 కంపల్సరీ అవసరము. అంటే ఒకటి అమ్మవారి దగ్గర పెడతారు నాన్న, అమ్మవారికి సమర్పిస్తారు. మరొకటి వాయనం పుచ్చుకోవడానికి ముత్తైదుని పిలుస్తారు. ఆ ముత్తైదుని మనం మంగళగౌరిగా భావిస్తాము. మంగళగౌరి మన ఇంటికి వచ్చింది, అమ్మవారి మన ఇంటికి వచ్చి కూర్చుంది అన్నట్టుగా భావించి ఒక తోరము అనేది మరి వచ్చినటువంటి ఆ ముత్తైదుకి కడతారు. మరొకటి ఎవరైతే నోచుకుంటున్నారో వాళ్ళు కట్టుకుంటారు. ఈ విధంగా 3 కంపల్సరీ అవసరము. ముందు అవి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మంగళగౌరి కథ అనేటువంటిది చదువుతారు. కొంతమంది శనగలు వాయనం ఇచ్చేటప్పుడు చలిమిడి కూడా ఇస్తారండి. చలిమిడి కూడా వాయనం ఇస్తారు. అలాగే ఆ చలిమిడిలోనే ఒత్తులు అనేది కూడా వేసి వెలిగిస్తారు.
5 ఒత్తులు అనేది వెలిగిస్తారు. ఆ విధంగా మినిమం 5 అనేది శాస్త్రం లెక్క, అది వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత ఆ 5ని మాత్రం తను కానీ తన భర్త కానీ వాళ్ళు తినాలి కంపల్సరీ అని పెద్దవాళ్ళు తెలియచేస్తారు. కొన్నేమో చలిమిడి ముద్దలు కొంచెం వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడా ఇస్తారు. సరే, ఆ మంగళగౌరి కథ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్నటువంటివి తాంబూలానికి ఏమేమి అవసరం అవన్నీ కూడా పెట్టి ఉంచి, తమలపాకులు, వక్కలు, శనగలు, అరటిపళ్ళు, పువ్వులు, అలాగే పులగము అని వండుతారు. బియ్యంలో పెసరపప్పు వేసి కొంచెం ఉప్పు వేసి వండుతారు, పులగము అంటాం. పెసరపప్పు అన్నము వండుతారు. ఫస్ట్ ఏ పండుగకైనా ప్రధానంగా పులగం అనేది అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలే అని అనుకోవద్దు. ఎప్పుడైనా పులగము అనేది వండి పెట్టాలి. ఇప్పుడు మనకు అందుకే నవరాత్రుల్లో కూడా మొదటి రోజు తప్పనిసరిగా పులగం చేసి పెడతారు. అంటే పెసరపప్పు అన్నము అని అర్థం. దానిపైన చిన్న బెల్లం ముక్క పెడతారు. పెట్టి తప్పనిసరిగా అది నైవేద్యం పెట్టాలి నాన్న. అది నైవేద్యం పెడితే అది మహానైవేద్యంతో సమానం, అందుకని పెడతారు. అది నైవేద్యం పెట్టంటే వాస్తవంగా మనం మహానైవేద్యం నివేదించినట్టు. ఆ విధంగా చేయటము. ఇక శక్తి కొద్ది చేస్తారు. కొద్దిమంది అయితే మరి పిలిచినటువంటి ముత్తైదుకి భోజనము అనేది పెడతారు. అందుకు అన్నీ సిద్ధం చేసి పెడతారు వాళ్ళ శక్తి అనుసారము. కొంతమంది పూర్ణ బూరెలు అని చేస్తారు, puranalu తప్పనిసరిగా చేస్తారు. అది కుదరని పక్షంలో అందుకని చెప్పేసి ఇక ఈ పరమాన్నము అవి చేయటము, పులగం చేయటము, ఇలా నైవేద్యం పెడతారు. ఇప్పుడు ఆఫీసులో హడావిడి ఉంటుంటారు వాస్తవంగా కొంతమంది. సరే, వాళ్ళు ఆ మాత్రం పాపం సమయం కుదుర్చుకుని చేసుకుని వెళ్ళొస్తూ ఉంటారు. అయితే మొట్టమొదటి వాయనము అనేది పూజ ప్రాసెస్ అంతా కూడా కథ చదువుకోవటము, చక్కగా మరి వచ్చినటువంటి ముత్తైదుకి ఆమెను మంగళగౌరిగా భావిస్తాం కాబట్టి ఆవిడకి చక్కగా తోరం కట్టి శనగలు ఏవైతే ఉంటాయో కొంత ఒక ప్లేటులో శనగలు, అరటిపళ్ళు, తమలపాకు, వక్కలు, పువ్వులు, ఒక చనిమిడి ముద్ద అందులో పెట్టి వాయనము అమ్మవారికి మన ఇంటికి వచ్చింది అని భావించి ఒక పీట వేసి కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి మంగళసూత్రానికి కూడా పసుపు తీసుకోమని ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి పువ్వు ఇస్తే పువ్వు తల్లో పెట్టుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా కూడా వీలైనంత వరకు కూడా మొట్టమొదటిగా తల్లికి వాయనం ఇవ్వాలి అని చెప్పేసి శాస్త్రం. ఎవరైనా సరే వాళ్ళ తల్లికి మొట్టమొదటి వాయనం ఇవ్వాలి నాన్న. ఇక కుదరని పక్షంలో, ఒకవేళ ఏ కారణం చేతనన్నా కుదరని పక్షంలో మరి ఇక అప్పుడు ఆడపడుచు కావచ్చు, మరేవైనా ఒకళ్ళని ఒక పెద్దవాళ్ళని పిలిచి కూర్చోబెట్టి వాయనం ఇవ్వటము అనేది జరుగుతుంది. వాస్తవంగా మొట్టమొదటి వాయనం తల్లికి ఇవ్వాలి. ఏ కారణం చేతనైనా మరి తల్లి ఒకవేళ కొంతమందికి ఎవరికైనా ముత్తైదువ కాని పక్షంలో అప్పుడు వాళ్ళ సొంత అక్కకో లేదంటే ఆడపడుచుకో బంధువులు ఎవరికైనా ఇస్తారు. తోటి కోడలకు మాత్రం చెల్లదు, ఒకింటి వాళ్ళు కాబట్టి ఇవ్వకూడదు, తోటి కోడళ్ళకి ఇవ్వరు. అంటే కౌంటింగ్ కాదు, ఒక ముత్తైదువుగా చక్కగా బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వచ్చు, కానీ కౌంటింగ్కి రారు వాళ్ళు, ఒకింటి వాళ్ళు. ఈ విధంగా చక్కగా వాళ్ళకి వాయనము అనేది ఇవ్వాలి. ఆ ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా ఇస్తున్నటువంటి వాళ్ళు ఇస్తినమ్మ వాయనము అనాలి, పుచ్చుకునే వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయనము అనాలి. మళ్ళీ ఇస్తినమ్మ వాయనము, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఈ విధంగా 3 సార్లు అనాలి. తర్వాత నా వాయనము పుచ్చుకునేది ఎవరు అని అంటే నేనే మంగళగౌరిని అని చెప్పేసి వచ్చినటువంటి ఆ ముత్తేదు అంటారు. కోరితిని కోరిక అంటారు ఇచ్చేవాళ్ళు, ఇస్తిని వరము అంటారు పుచ్చుకునేవాళ్ళు. ఇది పద్ధతి నాన్న. అప్పుడు వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి అక్షింతలు వేయించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు చక్కగా దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తారు. ఆ చక్కగా నమస్కారం పెట్టేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంటుంది నాన్న, విధి విధానం. ఇలా ఇలా పెట్టకూడదు ఎప్పుడు కూడా. కుడి చెయ్యి పైకి రావాలి. కుడి చెయ్యి ఎప్పుడు కూడా ఇలా పైకి ఉండి వాళ్ళ కుడి కాలికి మన కుడి చేయి తగలాలి, వాళ్ళ ఎడమ కాలికి మన ఎడమ చేయి తగలాలి. మీకు అర్థమైంది కదా? ఇలా పెట్టాలి, ఇలా. ఇది పద్ధతి నాన్న. మన కుడి చెయ్యి ముత్తైదువ కుడి కాలికి తగలాలి, మన ఎడమ చెయ్యి ముత్తైదువ ఎడమ కాలికి తగలాలి. ఇలా పెట్టాలి. కుడి చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి, ఉండి ఇలా పెట్టాలి పద్ధతి. అలా 3 సార్లు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. వాటితో పాటు మీ ఇష్టం, మీ శక్తానుసారం ఒక బ్లౌజ్ పీస్ పెట్టచ్చు, చీర పెట్టచ్చు, లేదంటే ఓన్లీ తాంబూలమైనా ఇవ్వటము. ఆ విధంగా 4 మంగళవారాలు వస్తాయి, 4 మంగళవారాలు చేసుకోవాలి. సమ్ టైమ్స్ 5 మంగళవారాలు వస్తాయి, అప్పుడు 5 మంగళవారాలు చేసుకోవాలి తప్పనిసరిగా. ఇదే విధంగా ఇదే ప్రాసెస్ తోటి నేను మళ్ళీ మీకు అందరికీ కూడా చక్కగా ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో వరలక్ష్మి వ్రతం శుక్రవారం గురించి కూడా విపులంగా తెలియచేయటము అనేది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.